నెల్లూరు బొల్లినేని సెంటర్ సమీపంలో ఉన్న ఆకాష్ ఇన్స్టిట్యూట్ నందు ఆకాష్ institute national టాలెంట్ హంట్ scholarship ఎగ్జామ్ బ్రోచర్ ఆవిష్కరణ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో assistant director Subrahmanyam, area operation head వి అర్జున్, నెల్లూరు బ్రాంచ్ మేనేజర్ ఎస్ రాజశేఖర్ పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ, ఈ స్కాలర్షిప్ ఎగ్జామ్కు సెవెంత్ టు ఇంటర్ విద్యార్థులు అర్హులని తెలిపారు. ఎగ్జామ్ నందు ఉత్తీర్ణులైన విద్యార్థులకు నగదుతో పాటు హండ్రెడ్ పర్సెంట్ స్కాలర్షిప్ పొందే అవకాశాన్ని ఆంతే అందిస్తుందని తెలిపారు. ఈ సంవత్సరం ఉత్తమ ప్రతిభ కనబరిచిన ఐదుగురు ఉత్తమ విద్యార్థులకు యుఎస్ఏలోని ఫ్లోరిడాలోని కెన్నెడీ స్పేస్ సెంటర్కు ఐదు రోజులు అన్ని ఖర్చులు చెల్లింపుతో కూడిన పర్యటన అందిస్తున్నామని, ఆంతే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పంతొమ్మిది, ఇరవై ఏడు తేదీల్లో రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ మోడల్లో జరుగుతుందని, ఆంతే ఆన్లైన్ పరీక్షలు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై మరియు ఇరవై ఏడు తేదీల్లో దేశవ్యాప్తంగా ఆకాష్ ఇన్స్టిట్యూట్లోని మూడు వందల పదిహేను కేంద్రాల్లో నిర్వహించబడతాయని, అయితే ఆన్లైన్ పరీక్షలకు అక్టోబర్ పంతొమ్మిది నుండి ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎగ్జామ్ విండో సమయంలో విద్యార్థులు తమకు అనుకూలమైన ఒక గంట స్లాట్ను ఎంచుకోవచ్చని, ఆఫ్లైన్ మరియు ఆన్లైన్ విధానాల రెండిటికి పరీక్ష రుసుము రెండు వందలు చెల్లించవలసి ఉంటుందని, ఈ సదవకాశాన్ని నెల్లూరు, నెల్లూరు పరిసర ప్రాంతాల విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఉపయోగించుకోవాలని ఆకాష్ ఇన్స్టిట్యూట్ యాజమాన్యం తెలిపారు.
నేను ఇక్కడ నెల్లూరు ఆకాశ ఇన్స్టిట్యూట్లో బ్రాంచ్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. సో ము- ముందుగా ఈరోజు ఉపాధ్యాయ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకున్నందుకు సో అందరికీ ఆ, ఆకాశ ఇన్స్టిట్యూట్ తరఫున ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఈ శుభదినం మనము ఆకాశ్ ఇన్స్టిట్యూట్ నెల్లూరు బ్రాంచ్లో యాంతే ప్రెస్ మీట్ కండక్ట్ చేస్తున్నాము. సో దానికి సహకరిస్తున్నటువంటి ప్రెస్ మీడియా అందరికీ నా ధన్యవాదాలు. యాంతే ఎగ్జామ్ అనేది ఒక నేషనల్ వైడ్ టాలెంట్ ఎగ్జామ్. అంటే దేశవ్యాప్తంగా విద్యార్థిని విద్యార్థులు క్లాస్ సెవెంత్ నుంచి క్లాస్ ట్వెల్త్ వరకు ఈ ఎగ్జామ్కి రాయడానికి ఎలిజిబుల్. సో ఎగ్జామ్ వల్ల బెనిఫిట్స్ ఏంటి, ఉపయోగాలు? ఇది నేషనల్ వైడ్ ఎగ్జామ్. సో దేశవ్యాప్తంగా అన్ని state board schools, C B S E, I C S E అందరూ ఎగ్జామ్ రాస్తారు కాబట్టి స్టూడెంట్ వాళ్ళ యొక్క ప్రజెంట్ చదువుతున్న క్లాస్లో వాళ్ళ యొక్క టాలెంట్ని ఈ ఎగ్జామ్ ద్వారా తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ ద్వారా వాళ్ళ all India rank, state wide rank, city wide rank కూడా ఈ ఇయర్ మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో అది ఒకటి. దాంతో పాటుగా అప్ టు హండ్రెడ్ పర్సెంట్ వరకు స్కాలర్షిప్ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకా థర్డ్ బెనిఫిట్గా cash awards. Cash awards depend upon their rank. వాళ్ళకి starting from minimum ten thousand నుంచి మ్యాక్సిమం టూ ల్యాక్స్ వరకు కూడా క్యాష్ అవార్డ్స్ ఉన్నాయి. అలాగే five days trip to Kennedy Space Center, U S A అన్నమాట, ఫ్లోరిడాలో. ఎవరైతే స్టూడెంట్ టాప్లో స్కోర్ చేస్తారో ఈ ఎగ్జామ్ ద్వారా, వాళ్ళకి five days trip, every expenses will bear by the Aakash. So travelling సంబంధించి సో ఈ బెనిఫిట్ కూడా వాళ్ళకి వస్తుంది. సో ఈ ఎగ్జామ్ రాసుకోవాలి, ఈ ఎగ్జామ్ ఎన్రోల్ చేయాలి అనుకుంటే, యూజువల్గా ఈ ఎగ్జామ్ ఎన్రోల్ చేసుకోవాలి అంటే వాళ్ళు ఆన్లైన్లో అయినా అప్లై చేసుకోవచ్చు. ఆకాష్ డాట్ ఏసీ డాట్ ఇన్ మనకి వెబ్సైట్లో ఉంటుంది. లేదు అంటే మనకి నెల్లూరులో బ్రాంచ్ ఉంది. ఇక్కడ నెల్లూరు పరిసర ప్రాంత విద్యార్థులు కూడా ఇక్కడికి రావచ్చు. నెల్లూరు లోకల్ పరిసర ప్రాంత విద్యార్థులు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇంకొకటి, మనకి నెల్లూరుది టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది. ఆకాష్ ఇన్స్టిట్యూట్ నెల్లూరు అని గూగుల్ చేస్తే టోల్ ఫ్రీ నెంబర్ వస్తుంది. దానికి కాల్ చేసినా ఇక్కడ మా కౌన్సిలర్స్ వాళ్ళకి గైడ్ చేస్తారు ఎలా అప్లై చేసుకోవాలి అనేది. ఈ ఎగ్జామ్ సంబంధించి సిలబస్ వచ్చేసి ఆల్రెడీ ప్రజెంట్ ఏదైతే వాళ్ళు చదువుతున్నారో ఆ క్లాస్ ఇనీషియల్ చాప్టర్స్ నుంచే వస్తుంది సిలబస్. ఆ సిలబస్ కూడా వాళ్ళు వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. లేదంటే కాల్ చేస్తే ఇక్కడ కౌన్సిలర్స్ ఇన్ఫార్మ్ చేస్తారు వాళ్ళకి సిలబస్ ఏంటి అనేది. ఎగ్జామ్ వచ్చేసి జస్ట్ వన్ అవర్ డ్యూరేషన్ ఉంటుంది. ఈ వన్ అవర్ డ్యూరేషన్లో కూడా వాళ్ళకి ఇది ఎంసీక్యూ ప్యాటర్న్, అంటే మల్టిపుల్ చాయిస్. ఓకే, దీంట్లో నెగిటివ్ మార్క్స్ కూడా, ఎటువంటి నెగిటివ్ మార్క్స్ కూడా లేవు. అండ్ ఈ ఎగ్జామ్ తర్వాత వాళ్ళ రిజల్ట్ కూడా వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. నవంబర్లో ఎగ్జామ్ రిజల్ట్ వస్తుంది వాళ్ళకి. సో ఈ ఎగ్జామ్ సంబంధించిన entry fee two hundred rupees అనేది బేసిక్గా ఉంది. బట్ ఎవరైతే ఇప్పుడు సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ లోపు ఎన్రోల్ చేసుకుంటారో వాళ్ళకి ఎర్లీ బర్డ్ కింద హండ్రెడ్ రూపీస్కే ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎగ్జాము అక్టోబర్ నైన్టీన్త్ నుంచి ట్వంటీ సెవెంత్ వరకు any one day, one hour వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు ఆన్లైన్లో రాసుకునే వాళ్ళు. ఆఫ్లైన్లో రాసుకోవాలనుకున్న వాళ్ళు nineteenth or twenty seventh Sunday వస్తుంది, బ్రాంచ్కి వచ్చి ఆఫ్లైన్లో ఇక్కడ రాసుకోవచ్చు. లేదు అంటే మేము కొన్ని కొన్ని స్కూల్స్లో ఈ కండక్ట్ చేస్తున్నాం ఈ ఎగ్జామ్. నియర్ బై స్కూల్కి కూడా వాళ్ళు వెళ్ళి అక్కడ రాసుకోవచ్చు, ముందుగా మాకు వాళ్ళు ఇన్ఫార్మ్ చేసి. సో ఈ సదవకాశాన్ని నెల్లూరు, నెల్లూరుతో పాటు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులు అలాగే తల్లిదండ్రులు ఉపయోగించుకుంటారని కోరుకుంటూ నమస్తే.
Good afternoon all of you. My name is Subrahmanyam. నేను అసిస్టెంట్ డైరెక్టర్ ఇక్కడ. Uh, uh, ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ స- సందర్భంగా అందరు ఉపాధ్యాయులకి మా శుభాకాంక్షలు ఆకాశ్ ఇన్స్టిట్యూట్ తరఫున. దాంతోపాటు మేము ఈరోజు యాంతే ఎగ్జామ్ స్కాలర్షిప్ ఎగ్జామ్ లాంచింగ్ చేస్తున్నాము. ఈ యాంతే అంటే ఆకాష్ నేషనల్ టాలెంట్ హంట్ ఎగ్జామ్. ఇది ఒక స్కాలర్షిప్ ఎగ్జామ్. దీంతో స్కాలర్షిప్స్తో పాటు మనకి స్టూడెంట్స్కి టాప్లో వచ్చిన వాళ్ళకి కెనడీ స్పేస్ సెంటర్ విజిట్ కూడా ఉంటుంది. కంప్లీట్ ఖర్చులన్నీ కూడా ఆకాశే మనకి భరించడం జరుగుతుంటుంది. నెక్స్ట్, ఈ యాంతే ఎగ్జామ్ అనేది మనకి ఆన్లైన్, ఆఫ్లైన్ రెండు మోడ్లో జరుగుతుంది. ఆన్లైన్ ఎగ్జామ్ అనేది మనకి October nineteenth to twenty seventh and offline on twenty eighth and twenty seventh October. Okay, ఇది ఒక వన్ అవర్ ఎగ్జాము. ఎవరు ఎలిజిబుల్ ఈ ఎగ్జామ్ కంటే కనుక సెవెంత్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు చదువుతున్న ఏ స్టూడెంట్స్ అన్నా కూడా దీన్ని ఎన్రోల్ చేసుకోవచ్చు. ఎట్లా ఎన్రోల్ చేసుకోవాలంటే by visiting anthe dot Aakash dot ac dot in or the near by branch. మన నెల్లూరు బ్రాంచ్కి వచ్చి కూడా మీరు అది ఎన్రోల్ అనేది చేసుకోవచ్చు. తర్వాత ఈ ఎగ్జామ్ సంబంధించిన డీటెయిల్స్, సిలబస్ ఏంటి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి అనేది మీరు ఆన్లైన్లో కూడా విజిట్ చేయొచ్చు. ఇది ఒక వన్ అవర్ ఎగ్జామ్. ఈ ఎగ్జామ్ పేపర్ సిలబస్ ఆన్లైన్లో ఉంది. టూ సెక్షన్స్ ఉన్నాయి ఇందులో, section A and section B. Section B plus four marks and section A plus two marks. There is no negative marking. Section ఏలో మనకి సింగిల్ కరెక్ట్ క్వశ్చన్స్ ఉంటాయి. సెక్షన్ బిలోకి వచ్చేటప్పుడు మల్టీ కరెక్ట్ క్వశ్చన్స్ అనేవి ఉండడం జరుగుతుంది.